రామగుండం మున్సిపల్ కార్పొరేషన్ కు త్వరలో జరగనున్న ఎన్నికల్లో మేయర్ పీఠాన్ని ఎస్సీ జనరల్ కు కేటాయిస్తూ మున్సిపల్ శాఖ డైరెక్టర్ శ్రీదేవి ప్రకటించారు. రామగుండం మున్సిపల్ కార్పొరేషన్గా ఏర్పడినప్పటి నుండి గత రెండు పర్యాయాలుగా మేయర్ పీఠాన్ని ఎస్సీ జనరల్కే కేటాయించడంతో ఈసారి బీసీ జనరల్ గానీ మహిళకు గానీ కేటాయిస్తారని అంతా ఆశించారు. కానీ రామగుండం మున్సిపల్ కార్పొరేషన్లో కొత్తగా లింగాపూర్, రామగుండం, అక్బర్ నగర్, వెంకట్రావుపల్లి, ఎలకలపల్లి గేట్ గ్రామాలు కలవడంతో ఇంతకు ముందున్న యాభై డివిజన్లను అరవై డివిజన్లుగా మార్చారు. ఇప్పుడు అరవై డివిజన్లను మార్చిన విధానాన్ని దృష్టిలో పెట్టుకుని రొటేషన్ పద్ధతిలో కాకుండా మొట్టమొదటిసారిగా జరుగుతున్న ఎన్నికలుగా భావించి ఫస్ట్ ఆర్డినరీ ఎలక్షన్ పద్ధతిన రామగుండంకు మేయర్ పీఠాన్ని ఎస్సీ జనరల్కు కేటాయించినట్లు తెలిసింది. అంతేకాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నికలు జరగనున్న ఏడు మున్సిపల్ కార్పొరేషన్లలో రామగుండం కార్పొరేషన్లోనే యాభై శాతానికి పైగా ఎస్సీ జనాభాను కలిగి ఉండడం కూడా ఓ కారణంగా తెలియవచ్చింది. మేయర్ పదవికి రిజర్వేషన్ ఖరారు కావడంతో ఆశావాహులు తమ కార్యాచరణకు సిద్ధమవుతున్నారు. ఇప్పుడు ఒక చిన్న విరామం.
మొట్టమొదటిసారిగా Expo two thousand twenty six ఇప్పుడు మన గోదావరి ఖని శారదానగర్ ప్రభుత్వ డిగ్రీ కళాశాల గ్రౌండ్ నందు తప్పక విచ్చేయండి. కాశ్మీర్ అందాలు, జలకన్యల విన్యాసాలు, చిన్నారులు, యువత, కుటుంబాలను ఆకట్టుకునే విధంగా రకరకాల అమ్యూజ్మెంట్ రైడ్స్, వినోదాత్మక కార్యక్రమాలు మీకోసం సిద్ధంగా ఉన్నాయి. అతిపెద్ద giant wheel, break dance, Tora Tora, dragon train, చిన్నపిల్లల కోసం water car, car boating, bouncer, ఇంకా మహిళా మనుల కోసం అన్ని రకాల ఫ్యాషన్ స్టాల్స్ అనగా జ్యువెలరీ స్టాల్స్, క్రోకరీ ఐటమ్స్, వివిధ రాష్ట్రాల నుండి విచ్చేసిన చేనేత కలంకారీ, అలాగే వివిధ రకాల కొండపల్లి బొమ్మలతో మీకు సాదర ఆహ్వానం పలుకుతోంది ఎగ్జిబిషన్. మిమ్మల్ని కనువిందు చేయడానికి మన గోదావరి ఖనికి విచ్చేసింది. అందరూ విచ్చేసి చల్లని సాయంత్రం వేళ కుటుంబ సభ్యులతో ఆనందంగా ఆహ్లాదంగా గడపండి. విచ్చేయండి exhibition expo two thousand twenty six, Sharada Nagar ప్రభుత్వ డిగ్రీ కళాశాల గ్రౌండ్, గోదావరి ఖని. ప్రతిరోజు సాయంత్రం నాలుగు గంటల నుండి రాత్రి పది గంటల వరకు తప్పక విచ్చేయండి.